Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మా యొక్క పంచాంగం అనేది శ్రీ వంగరవారి గంటల పంచాంగం. రాబోతున్నటువంటి విశ్వావసు నామ సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగం. ఫేమస్ బుక్ స్టాల్స్లో అన్నిట్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోనూ మీకు అందుబాటులోకి రాబోతుంది. ఎవరికైతే పంచాంగం అనేది మనకు పూర్వ పద్ధతి ద్వారా మరియు అదేవిధంగా దృగ్గణిత గణితం ద్వారా గణి గుణించబడినటువంటి ఈ పంచాంగం అన్ని స్థలాల్లోనూ అన్ని రాష్ట్రాల్లోనూ ఉపయుక్తంగా చేయబడింది. దానిలో మీరు గమనించినట్లయితే గత పది సంవత్సరాలుగా మేము పంచాంగం రాయడం జరుగుతుంది. పంచాంగ జ్ఞానం అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరం. జరగబోతున్నటువంటి సంఘటనలు అదేవిధంగా జరిగినటువంటి సంఘటనలు కూడా క్లియర్గా రాయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైతే పంచాంగాన్ని పది మందికి పంచడం ద్వారా కూడా మీకు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు మరియు అదేవిధంగా దోష పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి మన యొక్క గోచార రీత్యా, అదేవిధంగా మరి కొన్ని కొన్ని ధర్మ సందేహాలు కూడా ఈ యొక్క పంచాంగంలో ఇవ్వడం జరిగింది. వంగరవారి డాట్ కామ్ అనే వెబ్సైట్లో ఈ యొక్క పంచాంగం అనేది ఫ్రీ డౌన్లోడ్లో పాతవి ఉంటాయి. కొత్తగా పంచాంగం కావాలి అనుకున్నటువంటి వారు, ఎందుకంటే ఇక నెల రోజుల్లో మన కొత్త ఉగాది రాబోతున్నది మార్చి ముప్పై తారీఖున. ఇక ఎప్పుడైతే ఈ ఉగాది పర్వదినం లోపల మీకు పంచాంగాలు బల్క్ ఆర్డర్స్ కావాలనుకున్నటువంటి వారు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. మీ యొక్క వ్యాపార ప్రకటనల ద్వారా కవర్ పేజ్ మార్చుకొని చేయాలనుకున్నటువంటి వారు కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా పంచాంగం పది మందికి పంచాలి అనుకున్నటువంటి వారు కూడా సంప్రదించగలరు. మా యొక్క ఈ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మీరు సంప్రదించండి. మీకు కాపీస్ ఏదైనా కావాలి అంటే కొరియర్ ఛార్జెస్ ద్వారా మీకు పంచాంగాన్ని పంపించడం అనేది కూడా జరుగుతుంది. ఈ యొక్క నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. కర్కాటక రాశి వారికి ఈ నెల ఎలా ఉందనేది చూద్దాం. కర్కాటక రాశి వారికి గమనించినట్లయితే ఈ వారం ఉద్యోగపరంగా వ్యాపారపరంగా కొంచెం సానుకూలంగానే ఉండే విధంగా ఉంది. కానీ ఖర్చు విషయంలో దుబారా ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా వేధించే విధంగా ఉంది. అనవసరమైనటువంటి చోట కొద్ది ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. అనుకోని ఖర్చు విధంగా కొద్దిగా డబ్బు అధికంగానే ఖర్చు అవుతూ ఉంటుంది. దీన్ని కంట్రోల్ చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. గ్రహస్థితిలో వస్తున్నటువంటి మార్పులు ఇది కొంచెం ఆందోళన కలిగించే విధంగా, ఖర్చు విషయంలో కంట్రోల్గా మీరు ఎంత ఉండాలనుకున్నా సరే ఏదో విధంగా డబ్బు ఖర్చు పెట్టే విధంగా గోచరిస్తూ ఉన్నది. మీరు చేసేటువంటి మంచి సమాజానికి కనపడకుండా మీరు అన్నటువంటి మాటలే బయటికి కనపడే విధంగా ఉంటుంది. అంటే మీరు ఎంతో మంచి మనస్తత్వంతో ఎదుటివారికి మీరు బాగుండు అని చెప్పినా సరే నన్నెందుకు బాగుండమంటున్నాడు, నేను బాగాలేకపోతే బాగలేకపోతేనా నాకు ఇలా చెప్తున్నాడు అని తప్పుగా అర్థం చేసుకునేటువంటి వారు, తప్పుగా అర్థం చేయించేటువంటి వారు ఎక్కువైపోతారు. వీటిని ఎలాగైనా సరే కంట్రోల్ చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు.
ఎవరు మనవాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు కంట్రోల్ చేయాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, పోలీస్ స్టేషన్ పంచాయతీలు, అనవసరమైనటువంటి తగాదాలు వీటన్నిటికీ దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. మీరు ఎంత దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నా సరే అనుకోని సంఘటనలు మిమ్మల్ని దగ్గర దగ్గర లాగే విధంగా ఉంటుంది. ఈ పరిస్థితుల నుంచి ఎవరన్నా పిలిచినా సరే పంచాయతీకి నాకు ఇలాంటి ఎటువంటి విషయాలకి దూరంగా ఉండాలనుకుంటున్నాను, నాకు సంబంధం లేనటువంటి విషయాలు నన్ను పిలవద్దు అని చెప్పి మీరు క్లియర్గా చెప్పాలనుకుంటారు. అదే విషయం మీద మీరు నిలబడతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో దగ్గర దాకా వచ్చినటువంటి వివాహ ప్రయత్నాలకి సంబంధించినటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఏదో ఒక అడ్డంకి, అంతా బాగా ఉన్నా సరే అంతా బాగుంది కాబట్టి దగ్గరికి రావు, అంతా ఎందుకు ఎలా బాగుంటుంది అని చెప్పి మీ గురించి వెతికేటువంటి వాళ్ళు ఎక్కువైపోతారు. అంటే తప్పులు ఎతికేటువంటి వారు తమ తప్పులు ఎరుగురు అని చెప్పినట్టుగా సంబంధాలు అంతా బాగున్నా సరే దగ్గరగా వచ్చినటువంటి సంబంధాలు, ఆ యొక్క సంబంధాల్లో ఏదో లోటుపాటు ఎతికేటువంటి వారు ఎక్కువ అవుతారు. అలాంటి వాళ్ళని ఎప్పటికీ మనం బాగు చేయలేమని చెప్పి నిర్ణయించుకుంటారు. అందుకనే ఈ సంబంధాల విషయంలో కూడా నేను మధ్యవర్తి మధ్యవర్తిత్వం వహించడం అని చెప్పాను అని చెప్పి క్లియర్గా చెప్తారు. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో ఆలోచ ఆలోచనలు పడతారు. వయసు రీత్యా కొన్ని ఆరోగ్య సూత్రాలు పాటించాలని చెప్పి నిర్ణయించుకుంటారు. అలోపతి కన్నా న్యాచురోపతికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పి భావిస్తారు. ఈ మూలికా వైద్యానికి, ఆయుర్వేద్యానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి కొన్ని ఆరోగ్య సూత్రాల విషయంలో మార్పు చేర్పులు చేసుకోవాలి జీవితంలో అని చెప్పి భావిస్తారు. కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళకి నొప్పులు వస్తున్నాయి, వాటికి సంబంధితమైనటువంటి విషయాలు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అష్టమ శని ప్రభావ రీత్యా ఖర్చు విషయంలో కొద్దిగా ఎక్కువగానే ఖర్చు అవుతూ ఉంటుంది. మెడికల్గా కానీ లేకుండా ఉంటే ఏదో విధంగా ఇంటి గృహం గృహం కోసం కానీ ఖర్చు అనేది ఎక్కువగా అవుతుంటుంది. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో, భూ సంబంధితమైన లావాదేవీల విషయాల్లో విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జాగ్రత్త పరుచుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. రాజకీయంగా మీరు ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలకి దగ్గర ఉన్నటువంటి వారే అడ్డుకాలేసేటువంటి విధంగా ఉంటుంది. ఎవరు పరాయి వాళ్ళు ఎవరు మన వాళ్ళు అర్థం కానటువంటి పరిస్థితి. అంతా బాగానే ఉంది, దగ్గరగా వస్తున్నటువంటి పదవి, మనకు తెలిసినటువంటి వారికి వస్తున్నటువంటి పదవి మనకి ఏదో విధంగా ఉపయోగపడుతుంది అనుకుంటే ఆ విషయంలో కూడా బంధువులే వీరు బంధువులా లేకుండా ఉంటే మనల్ని కష్టపెట్టేటువంటి వారా అని అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కొంచెం ఒక అడుగు ముందుకు పడడం అనేది మానసికమైనటువంటి ప్రశాంతతని ఇవ్వగలుగుతుంది. మొదటి పదమూడు రోజులు, ఎందుకంటే రవి యొక్క సంచారం అనేది ఈ సమయ ఈ యొక్క నెలలో ఉంది. రవి యొక్క సంచారం పదమూడో తారీఖున మార్పు అనేది జరుగుతుంది. రవి ఎప్పుడైతే మార్పు జరుగుతుందో అది కొంచెం రిలీఫ్ ఇస్తున్నది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రయాణ సంబంధితమైనటువంటి విషయాల్లో మొదటి పదమూడో తారీఖు వరకు కొంచెం శారీరక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. పదమూడో తారీఖు తర్వాత కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు ఈ రాశివారు. వైవాహిక జీవితంలో కొంచెం మానసికమైనటువంటి ప్రశాంతత కూడా వీరికి నెల చివరిలో అంటే పదమూడో తారీఖు తర్వాత కొంచెం పొందగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పదమూడవ తారీఖు తర్వాతే వీరు పొందగలుగుతారు. ఉద్యోగ వ్యాపార రీత్యా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ శారీరక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మీ మీద ఉన్నటువంటి పని భారం అంతా మోపి వేడుక చూడడం అనేది ఒకరి వంతు అవుతుంది. మీరు అన్నీ తెలిసినా సరే మీ యొక్క సమయం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సమయం ఎవరికైనా సరే గుణపాఠం చెప్తుంది అని చెప్పి భావిస్తారు. దాన్ని మీరు ఎక్కువగా నమ్మటం జరుగుతూ ఉంటుంది. వారి యొక్క సమయం వచ్చినప్పుడు వారికి కూడా ఈ యొక్క పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి భావిస్తారు. ఈ రాశి వారికి నూతన ఉద్యోగ మార్పు చేర్పులకి ప్రయత్నాలు ఆరంభించాలి అని చెప్పి భావిస్తారు. దానికి తగినటువంటి కార్యాచరణలోకి ముందుకు వెళ్ళటం అనేది ప్రారంభమవుతుంది. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్ మరియు అదేవిధంగా మధ్యవర్తి పంచాయతీల విషయంలో వా ఈ యొక్క నెల చివరిలో కొంచెం సానుకూలంగా కదలికలు రావటానికి గోచరిస్తూ ఉన్నది. గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో వాహనం కొనుక్కోవాలని చెప్పి నిర్ణయిస్తారు. దానికి తగిన విధంగానే మార్పులు ముందడుగు వేస్తారు. సెకండ్ హ్యాండ్ వాహనమైనా సరే కొనుక్కోవాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. వాటి యొక్క విషయాల్లో తర్జన భర్జనలు, సంప్రదింపులు మొదలు పెడతారు. ఈ రాశి వారికి స్త్రీల యొక్క సహకారం అనేది ఈ యొక్క నెలలో వీరు పొందగలుగుతారు. స్త్రీ సహకారం ద్వారా కొన్ని విషయాలు వీరికి సపోర్టుగా నిలుస్తారు. ఇంట్లో కానీ లేకుంటే ఆఫీస్ కార్యాలయాల్లో కానీ చేసేటువంటి పనిలో కూడా కొంచెం సహకారం పొందగలుగుతారు. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో మరియు అదేవిధంగా స్త్రీ సంబంధితమైన వ్యవహారాలు ఏవైతే ప్రేమతో కూడుకున్నటువంటి ఉంటాయో వాటిలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఈ రాశి వారికి విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయంగా గోచరిస్తూ ఉన్నది. విద్యార్థులు కొద్ది కష్టే ఫలి అనే విధంగా చదవాలి. ముఖ్యంగా ఎవరైతే మ్యాథమెటిక్స్ గురించి చదువుతున్నారో వారు కొంచెం శ్రమ ఎక్కువగా చేయాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంపొందించుకోవాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. దుస్సాంగత్యానికి స్నేహితులు ఎవరైతే మీ యొక్క మైండ్ డిస్ట్రాక్షన్ చేస్తున్నారో మీ యొక్క టార్గెట్ నుంచి వారి నుంచి దూరంగా వారిని దూరంగా పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దుర్వ్యసనాలకి, దుష్ట స్నేహితులకి దూరంగా ఉండాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఆ విధంగానే ముందుకు వెళ్తారు. చేస్తున్నటువంటి కార్యాచరణ ముందుకు పెట్టడం జరుగుతుంది. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికీ హనుమాన్ చాలీసా చదవటం, మంగళవారం పూట ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించటం, సింధూరం ధరించడం అనేది ముఖ్యమైనటువంటి సూచన. వీటితో పాటు సూర్యారాధన చేసుకోవటం, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించటం అనేది ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతున్నది. తామ్ర పాత్రలో అర్ఘ్యాన్ని సేవించటం, తర్పణాన్ని వదలటం అనేది సూర్యుడి యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. అంటే సూర్యుడి యొక్క అనుకూలత అనేది చాలా ముఖ్యం ఈ రాశి వారికి. ఎందుకంటే సూర్యుడు అనుకూలంగా ఉన్నట్లయితే ఉద్యోగపరంగాను మరియు అదేవిధంగా మానసికమైనటువంటి స్థిరత్వాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. కాబట్టి స్వస్తి.